హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు మరో మంచి వీడియో మీ ముందుకు వచ్చాను. ఏంటంటారు ఆ వీడియో? చక్కగా మనకి సోయాకు కూర. సోయాకు అనేది మనకు ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువ అండి వాడకం మాత్రం. నేను ఎక్కువగా నేను ఉత్తరప్రదేశ్లో చూసేదాన్ని. నేనైతే మాత్రం కాశీ యాత్రకి వెళ్ళినప్పుడు అప్పుడు కూడా మనకి ఏంటంటే అక్కడ కట్టలు కట్టలు ఇవి కట్టేసి అమ్మేవారు అనమాట. మనకంటే మనకి పాలకూర తోటకూర ఎలా కట్టలు కట్టి అమ్మేస్తారు అమ్ముతుంటారో మనకు మార్కెట్లో అలా అనమాట. ఏంటి ఆకుకూర తింటారా అని చాలా చిత్రంగా అనిపించింది నాకు. అయితే నేను ఎప్పుడు త్రీ ఇయర్స్ నుంచి కూడా ఈ సోయాకు పండిస్తున్నానండి. ఈ సోయాకు అనేది కొంతమంది ఏంటంటే దీన్ని సోయాకు అనేది ఇది కొంచెం సోంపు సోంపు లాగా అనిపిస్తుంది, కానీ సోంపు వేరు సోయాకు వేరండి. దీనికైతే సోంపు మొక్క ఆ ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఆ ఫ్యామిలీ అయ్యి ఉండొచ్చు. దానికి ఏంటంటే ఫ్లేవర్ ఆ విధంగా వస్తుంది. కానీ ఇదిగోండి సోయాకు అనేది ఈ విధంగా ఉంటుంది. నేనైతే సీడ్ తో వేసాను, ఇది ఒక వీడియో కూడా చేశాను అప్పుడు సోంపు విత్తనాలు వేస్తున్నానని. అన్ని పాడైపోయిన విత్తనాలు కదా, వస్తాయా రావా అని అనేసి నేనైతే అన్ని కలిపి ఒకే దగ్గర వేసేయడంతో చాలా దగ్గర దగ్గరగా పుట్టేసాయి. ఇదిగోండి ప్రతి విత్తనం కూడా జర్మినేషన్ అయ్యిందండి, చాలా బాగా అయ్యింది. నేను పెట్టింది ఒక యాభై రూపాయల టబ్బులో, ఒక యాభై రూపాయల టబ్బులో పెట్టాను. ప్రతి విత్తనం మొలకైతే ఎంత పెద్దగా పెరిగింది, ఇంకా బాగా హైట్ కూడా పెరుగుతుందండి. కాకపోతే ఎక్కువ విత్తనాలు వేసేయడం వలన దగ్గర దగ్గరగా అయిపోవడం వలన చిన్న టబ్బులో ఎక్కువ విత్తనాలు పెట్టేస్తే బలం కూడా సరిపోదు కదా, అందుకే ఈ విధంగా అయితే మాత్రం పెరిగింది. కానీ గుబురుగా చాలా బాగా వచ్చింది. దీన్ని చూస్తుంటే కొంచెం కొత్తిమీర లాగా అనిపిస్తుంది అనమాట. కాదు, కొత్తిమీర లాగా అనిపిస్తుంది. తర్వాత అలాగా దీన్ని దీన్ని ఏంటంటే సోంపు మొక్కమ్మ అంటారు. చాలా సోంపు కాదండి, సోయాకు. సోయాకు అనేది దీన్ని చక్కగా సలాడ్స్ లో తినొచ్చు, పప్పులో వేసుకోవచ్చు. ఈ ఫ్లేవర్ చాలా మందికి ఏంటంటే కొంచెం నచ్చదు, కొంచెం ఫ్లేవర్ అంటే ఒక సోంపు వాసన వస్తుంది, పప్పులో వేసుకుంటే బాగుంటుందా లేదని. అలాంటి వాళ్ళు ఏంటంటే దీన్ని సన్నగా తరిగి చపాతీలో వేసుకోవచ్చు, ఆమ్లెట్ లో వేసుకోవచ్చు, దోశల్లో వేసుకోవచ్చు, చక్కగా పప్పులో వేసుకోవచ్చు, సలాడ్స్ లా కూడా తినొచ్చు. కొంతమంది అయితే ఇంకా ఆర్గానిక్ గా మనం పండించుకుంటున్నాం, ఎటువంటి రసాయనాలు దీనికి ఉండవు కాబట్టి మంచిగా జ్యూస్ చేసుకొని కూడా తాగుతూ ఉంటారు. కానీ జ్యూసులు తాగేటప్పుడు మాత్రం ఈ పచ్చి ఆకుకూరలు ఏమైనా జ్యూసులు తాగేటప్పుడు చాలా కేర్ఫుల్ గా చాలా తక్కువ క్వాంటిటీ తీసుకోవాలి, ఎక్కువ క్వాంటిటీ ఇచ్చేయకూడదు బాడీకి ఒకేసారి. శక్తి ఐరన్ అన్నీ ఉంటాయి కదండి, అందుకు మోషన్స్ ఏమైనా పట్టుకోవచ్చు అని చెప్తున్నాను అనమాట. కొంచెం పలచగా తీసుకోవాలి, తక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. ఎవరి పర్యవేక్షణలోని మన పూర్తి అవగాహన వచ్చిన తర్వాత అటువంటి ఏమైనా చెయ్యాలన్నమాట. ఇలాగ ఇన్ని రకాలుగా దీన్ని అయితే వాడుకుంటూ ఉంటారు. ఈ సోయాకు అనేది విత్తనాలు మాత్రం నేను త్రీ ఇయర్స్ నుంచి నేను పండిస్తూ నా విత్తనాలు నేనే తయారు చేసుకుంటూ మళ్ళీ దాన్ని మల్టిప్లై చేస్తూ ఇప్పుడు మూడు సంవత్సరాలు మూడో మూడో తరం అండి ఇప్పుడు ఈ విత్తనం. రెండు నెలల క్రితం నేను చక్కగా ఆ విత్తనాలు వేసాను, మొక్కలు వచ్చాయి, విత్తనానికి ఒక మొక్క ఉంచేసాను, మళ్ళీ వచ్చి విత్తనాలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు తోటకూర ఎంత బాగా వచ్చేస్తుందో విత్తనాలు దీనికి కూడా అంత బాగా వస్తాయి అనమాట. ఆ విధంగా అయితే దీన్ని సేవ్ చేసుకున్నాను. కొంతమంది కొన్ని విత్తనాలు మా ఫ్రెండ్స్కి ఇచ్చాను, కొన్ని విత్తనాలు అయితే నేను ఇంకా డబ్బులు ఏం ఖాళీ లేవులే అనేసి విత్తనాలు ఉంటే మొత్తం <laughs> వేసేసాను దగ్గర దగ్గరగాను. లేకపోతే ఒక్కొక్క మాకు ఎంత హైట్ పెరిగిపోతుంది, చాలా ఆకుకూర వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని కోసిన తర్వాత కూడా మళ్ళీ వస్తుంది అనమాట.
సోయాకు ఒక్కొక్క ఆకుకూరలో ఒక్కొక్క పోషకాలు, ఒక్కొక్క ఆరోగ్య రహస్యాలు ఉంటాయండి. కాబట్టి మనం ప్రతి ఆకుకూరని, ప్రతి కూరగాయలను కూడా ఇష్టంగా తినడానికి ప్రయత్నం చేయాలన్నమాట. అంటే అన్నిట్లోనూ ఐరన్ కంపల్సరీగా ఉంటుంది ఆకుకూరలు, కానీ మిగతావన్నీ కూడా ఇంకా అసలు మన ఆహారం చెప్పాలంటేనండి ఒక్కొక్క ఆకుకూర, ఒక్కొక్క కూరగాయలు, ఒక్కొక్క ఫలాలు, ఒక్కొక్క పార్ట్ని ఒక్కొక్కటిగా మనకి మంచిగా ఆరోగ్యంగా కాపాడే, బాడీ వ్యవస్థను ఆరోగ్యంగా కాపాడే ఆహారం ఔషధం మనకి. ఆ అందుకే మూడు పూట్ల చక్కగా మూడు రకాల వంటలు, కూరగాయలు, అన్ని రకాలు మన పెద్దవాళ్ళు మనకి ఏ పూట కాకపోతే ఈ రోజు వంకాయ తింటే రేపు ఇంకో కూర, రేపు ఇంకో కూర, అలా రోజు మార్చి రోజు అలా తినడం అలవాటు చేస్తారు మనకి. చక్కగా అలాగే మనం తింటున్నాం కూడాను, అది చాలా మంచిది కూడాను. అన్ని రకాలు తినాలని మనకు అన్ని రకాలు కూడా మన ఆహారంలో ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు అన్ని కూడా యాడ్ చేశారనమాట. కాబట్టి సోయాకు అనేది అయితే విత్తనాలు ఎక్కడ దొరుకుతుందేమో, విత్తనాలు పంపిస్తారా అని అడగండి. విత్తనాలు మాత్రం నేను ఇప్పుడు వేసేసాను కాబట్టి విత్తనాలు మళ్ళీ నాకు ఇప్పుడు కో తయారవుతుంది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్. అది ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే సమ్మర్లో ఎక్కువ రాదండి. సమ్మర్లో అసలు ట్రై చేసుకుని సరిగా రాలేదు. మరి ఇక్కడ హీట్ వలన ఏమో, కొన్ని రాష్ట్రాలు కూల్ ప్లేస్లు ఉన్న దగ్గర అయితే రావచ్చేమో మరి తెలీదు. కానీ ప్రతి సంవత్సరం వింటర్లోనే వేస్తున్నానండి. ఇది వింటర్ క్రాప్ అని నేను అనుకుంటున్నాను నేను. ఇంకా మీకు మీ ఏరియాలో ఏమైనా సమ్మర్లో కూడా మీరు ఏమైనా ట్రై చేశారా, వచ్చిందా ఒకసారి నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ట్రై చేస్తాను కానీ రాలేదు. ఈ సోయాక్ అనేది ఒక మంచి అంటే పుదీనా ఎలాగంటే ఒక మెడిసిన్ లాగా లోపలికి మనకి వెళ్ళేసరికి ఆ పుదీనా వాడడం వల్ల మా అమ్మగారు చెప్పేవారు ఏంటంటే లోపల నులి పురుగులు పోతాయి, పుదీనా ఆ స్మెల్ వచ్చినప్పుడు నువ్వు తినాలి అని చెప్పేవారు అనమాట. ఆ విధంగా దీని స్మెల్ కండి మనకు లోపల ఉన్న ఆ ఏమైనా చెడ్డవి ఏమైనా ఉంటది, చెడ్డ సూక్ష్మజీవులు అవ్వచ్చు, ఏదైనా ఏమైనా ఏమని చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదు. అవన్నీ కూడా మలినాలు ఏమైనా ఉన్నా కూడా పోతాయి అనమాట. ఇటువంటి స్మెల్ వచ్చేవి తినాలి, తింటేనే మంచిది అనమాట. అంటే పుదీనా, ముల్లంగి ఇవన్నీ కొంచెం డిఫరెంట్ స్మెల్ వస్తుంటాయి కదా, అందుకు చెప్తున్నాను నేను. ఇదైతే ఇప్పుడు హార్వెస్ట్ కూడా చేయబోతున్నానండి. సోయాకు చాలా నాకు ఇష్టమైన ఆకుకూర. నేనైతే దీన్ని ఏంటంటే ఒకసారి పప్పులో ఇంత ఆకుకూర ఒకేసారి పెట్టేశాను కాబట్టి ఇప్పుడు ఒకేసారి హార్వెస్ట్ కూడా చేసేయాలి. ఎందుకంటే కొంచెం చేసి మిగతా పండిపోయి పోతుంది అనవసరంగా. ఆల్రెడీ పండిపోవడం స్టార్ట్ అయిపోతుంది చూసారు ఇక్కడ ఇలాగా ఇలా డల్ అయిపోద్ది. అసలు ఎంత బాగుందో చూడండి అసలు ఆకుకూర అనేది భలే ఉంది కదా. అబ్బా అబ్బా ఒక బొకే లాగా ఉంది చక్కగాను, చాలా బాగుంది. ఇప్పుడైతే దీన్ని అయితే హార్వెస్ట్ కూడా చేయబోతున్నాను మరి, ఓకేనా. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే చక్కగా అన్ని రకాల రకాలుగా దీన్ని ఉపయోగిస్తాను. ఏ రకాలు ఉపయోగిస్తాను చెప్తాను ఉండండి. నేను హార్వెస్ట్ చేయబోతున్నాను. హార్వెస్ట్ చేసిన తర్వాత దీన్ని ఏం చేయాలి, ఎన్ని రకాలుగా అంటే కొంచెం పప్పులో కూడా వేస్తానండి. కొంచెం పప్పులో వేస్తాను, తర్వాత ఏమో కొంచెం రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు, కొంచెం చపాతీలో కొంచెం సన్నగా తరిగి వేస్తాను, అలా అనమాట. ఇప్పుడు చెప్పాను కదా రకరకాలుగా దీన్ని వాడుకోవచ్చు. ఒకే రకం ఒకే వెరైటీ మనమైతే తినలేం కదా. సరదాగా ఒక చిన్న టబ్బులో పెట్టుకుంటే ఎంత చక్కగా వస్తుంది. చక్కగా వింటర్లోని మనకి వింటర్ అంటేనే మనకి ఎందుకు సరదా అండి, ఇవన్నీ ఇలా రకరకాల రేర్ కలెక్షన్స్ తినొచ్చు కదా చక్కగా మనం. అందుకు నాకు వింటర్ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా ఉన్నాయండి చాలా రేర్ కలెక్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వింటర్ కూడా ఉన్నాయి మన గార్డెన్లో. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇంకా రెడీ అయితే అప్పుడు వీడియో చేద్దాం. ఇదిగోండి ఇవన్నీ కూడా వింటర్ లోనే వచ్చే చక్కగా మనకి క్యాబేజీ, కాలీఫ్లవరు, జుకిని, తర్వాత ఆ మళ్ళీ ఇది కూడా పెట్టాను, ఆ ఏంటంటారంటే అది గ్రీన్ కాలీఫ్లవరు అది కూడా పెట్టాను. బ్రకోలీ అంటారు కదా ఇది. చూడండి ఎంత ఆకుకూర భలే మెత్తగా భలే స్మూత్ గా భలే ఉందండి ఇది మాత్రం. ఇలాంటి ఒకసారి చూడండి మనం సేవ్ చేసుకొని రకరకాలుగా అయితే వాడుకోవచ్చు. ఇప్పుడు ఇది హార్వెస్ట్ చేసిన తర్వాత కూడా మరొకసారికి వస్తుందండి. ఈసారి నేను ఏం చేస్తానంటే విత్తనాలు ఉంచేస్తాను అనమాట. నెక్స్ట్ ఎంత మంచిగా రాదండి, నెక్స్ట్ టైం వచ్చింది ఏది కూడా ఎంత మంచిగా రాదు, తక్కువగా వస్తుంది అనమాట. వచ్చినప్పుడే మనం దాన్ని విత్తనాలు ఉంచేస్తూ ఉంటాను నేను. ఓకేనండి, చూసారా మనకు మార్కెట్లో దొరకని రేర్ కలెక్షన్స్ మన గార్డెన్లో మనం పండించుకుంటున్నాం కదా. ఇవన్నీ కూడా మనకి మార్కెట్లో దొరకని వెరైటీ అండి. ఎక్కడ దొరుకుతుంది అని చెప్పాను, అదే ఉత్తరప్రదేశ్ అటు సైడ్ ఆ రాష్ట్రాల వాళ్ళైతే దీన్ని చక్కగా అక్కడైతే కొనుక్కెళ్ళే వరకు పెద్ద పెద్ద ఇప్పుడు మనకి నాకు ఆశ్చర్యం వేస్తుంటది. ఏ మనం మనకి మార్కెట్కి వెళ్ళి చూడండి, ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు ఆకుకూర కొనుక్కొని వెళ్ళిపోతాం ఇంటికి. వాళ్ళు అలా కాదండి, అక్కడ తోటకూర రెడ్ తోటకూర, మన అసలు గ్రీన్ తోటకూరే లేదు అసలు అక్కడ ఉత్తరప్రదేశ్లో చెప్పాలంటే, అంతా రెడ్ తోటకూరే. అంటే నేను చూసిన దగ్గర, మిగతా తోటలు ఉంటే ఉండొచ్చు. ఎంత ఎంత కొనుక్కెళ్తున్నారండి, ఎంత ఎంత కొనుక్కొని ఇలా పట్టుకుని వెళ్ళిపోతున్నారు అనమాట వాళ్ళు. ఆ అదే soya కూర కూడా ఎంత కొనుక్కొని ఇలా అలా చూస్తూ ఉంటాను అనమాట. తెలుగు ఒకటి రాదు, ఏం అడగలేము, ఏం చేస్తున్నారని ఇలా చూస్తూ ఉంటాం. ఎంతెంత కట్టలు కొనుక్కొని వెళ్ళిపోతుంది, అంతంత కొనుక్కుంటారా అంటే అంతంత తింటారు. ఎంత మంచి అలవాటు అండి అసలు అది. మనకేంటంటే ఎక్కువగా అసలు ఆకుకూరని కానీ ఇంతలా వేసుకుంటాం పప్పులు, ఆకుకూర తినాలంటేనే ఇష్టపడం. కానీ వాళ్ళు అంతంత చక్కగా అసలు ఆ అంతంత కొనుక్కెళ్తుంటే చాలా ఆశ్చర్యం వేసి ఆనందం కూడా వేసింది అనమాట. అబ్బా అలా వాడుకోవాలంటే ఇంటి కుటుంబం అందరూ సరిపడగా చపాతీలు అవి ఎక్కువ వాడతారు కదా వాళ్ళు, చాలా మంచిగా కూర పెట్టుకొని తినడానికి అనుకుంటా అలా చక్కగా ఎక్కువ ఎక్కువ కొనుక్కుంటున్నారు వాళ్ళైతే మాత్రం. ఇదండి ఈ రోజు వీడియో. చక్కగా ఇదిగోండి చక్కగాను నేనైతే ఇదంతా కోసాను కదా, ఇది ఇంకొకసారికి అయితే వస్తుందండి, ఇంక మూడోసారికి అయితే రాదు కానీ ఇంకొకసారికి వస్తుంది. దీన్ని ఇలాగ ఉంచేస్తాను కొంచెం. మరి ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసే మట్టిలో సారం కొంచెం తీసేసుకున్నాం కాబట్టి దీన్ని కొంచెం ఎరువు ఏదైనా వెయ్యాలండి. ఎరువు ఏదైనా వేస్తే మళ్ళీ మనకి ఇంకొకసారికి అయితే వస్తుంది. ఆ వచ్చింది విత్తనాలకైతే ఉంచేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు హార్వెస్ట్ చేసింది అయితే soya కూర. ఈ రోజు మా రెసిపీ మీకు తెలిసిపోయింది కదా. ఈ రోజుకి ఈ ఆకుకూరతో మంచిగా బ్రతికేవచ్చు మనం. అయితే వీటిలో కాంబినేషన్ గా కూడా ఇది కూర చే ఇది కూర కూడా చేసుకోవచ్చండి. తోటకూర ఎలా చేసుకుంటామో అలా చేసుకోవచ్చు. ఎంత స్మూత్ గా ఉంది కదా, వేడెక్క మనం పొయ్యి పెడితే ఇలా దగ్గరగా అయిపోతుంది కూర. ఆ దీన్ని చెప్పాను కదా టేస్ట్ ఇష్టపడాలి అనేసి. దీన్ని టేస్ట్ ఇష్టపడాలంటే కొంచెం మార్చాలి, దాని ఫ్లేవర్ ఏదైనా మార్చుకోవచ్చు. ఆనియన్స్ ఎక్కువ వేయడమో, టమాటా వేసుకోవడం అలాగా. లేదా చెప్పారు కదా చపాతీలో వేసాను చక్కగా సన్న సన్నగా తరిగి చపాతీలో వేసి పిసికేసి చపాతీ చేసేసుకుంటాం కదా, చక్కగా కలిసిపోతుంది అందులోని. అలా కూడా వాడుకోండి. బాగుందా మరి హార్వెస్ట్? నా హార్వెస్ట్ <laughs> గార్డెన్ అంతా గ్రీన్, ఆకుకూర గ్రీన్, ట్రే కూడా గ్రీన్, నా శారీ కూడా గ్రీన్ కలిసిపోయిందా అన్నిట్లో కలిపిది. ఓకే, మీరు కాంబినేషన్ ఇంకోటి హార్వెస్ట్ చేస్తున్నాను కదా, పదండి ఇంకో హార్వెస్ట్ కూడా చేద్దాం.
ఇంకో హార్వెస్ట్ ఏంటబ్బా అనుకుంటున్నారా? ఇదిగోండి, మనం పైసా ఖర్చు లేకుండా తీసుకొచ్చి పెడితే మంచిగా హార్వెస్ట్ చేసుకుని ఇన్ని ఉల్లికాడలు హార్వెస్ట్ చేయడం మీరు చూసారు. మీరు అవి ఇక్కడ కూడా కొన్ని పెట్టాను కదా, ఇవి కూడా వచ్చాయి. ఇదిగోండి, ఇప్పుడు ఫస్ట్ హార్వెస్ట్ ఇదైతే మాత్రం ఇది ఇది కూడా ఫస్ట్ హార్వెస్ట్ అండి. అలాగే ఇది మాత్రం సెకండ్ హార్వెస్ట్. ఫస్ట్ హార్వెస్ట్ కి సెకండ్ హార్వెస్ట్ తేడా ఉంటది. ఫస్ట్ మీరు చూసారు ఎంత బాగా వచ్చిందో, రెండోసారి అయితే ఈ మాత్రం వచ్చాయి. ఇప్పుడు ఇది ఇంత చిన్నవి తక్కువగా వచ్చాయి అంటే మాత్రం మనకి వీటిని తీసే వచ్చండి. చక్కగా హార్వెస్ట్ చేసేసుకొని ఆ ఉల్లిపాయలు మనం అక్కడే మట్టిలో పెట్టేయడమో లేకపోతే కంపోస్ట్లో వేసుకోవడమో చేసుకోవచ్చు. మూడోసారి కూడా మంచిగా రావాలి అంటే ఆ విత్తనంలోనూ బలం ఉన్న మనం తెచ్చింది ఉల్లిపాయలు ఉల్లిపాయలు పెట్టాము మనం ఇంట్లోని పాడైపోయిన తీసుకొచ్చి పెట్టాము. ఆ లేదా మట్టిలో సారాన్ని బట్టి కూడా కొంచెం మూడోసారికి రావచ్చు, సీడ్లో బలాన్ని బట్టి కూడా రావచ్చు. ఇప్పుడైతే రెండోసారితోనే అది అయిపోయేటట్టుంది. ఇప్పుడు హార్వెస్ట్ అన్నాను కదా, ఇదండి ఉల్లికాడలు. ఇక్కడ తీగ జాతులు ఉన్నాయి కదా పైకి మనకి, ఇవన్నీ కూడా తీగ జాతులు, పొట్ల తీగలు అండి. ఇవన్నీ కూడా పొట్లకాయ తీగలు, పొట్లపాదు, పొట్లకాయలు ప్లాంట్ కేరు హార్వెస్ట్ అన్ని కూడా చూస్తారు కదా. ఈ కింద కొంచెం మట్టి ఖాళీ ఉందని ఈ విధంగా అయితే పెట్టాను. అసలు ఈ ఉల్లిపాయలాగే కళ్ళు మండుతుందండి ఇవి కట్ చేసిన హార్వెస్ట్ చేసినప్పుడు, వంటకి ఇంట్లో వండేటప్పుడు అదిను. ఇవి సన్నగా తరిగి వేసేస్తే ఇంకా మరి మీరు ఉల్లిపాయలు వేసుకోక్కర్లా కూరలో. ఉల్లిపాయలకు ఆల్టర్నేట్ ఇది, ఉల్లిపాయలు వేరే ఉల్లికాయలు వేసుకుంటాం అంటే ఉల్లి ఆకుకూర అంటాను నేనైతే మాత్రం దీన్ని. చక్కగా ఒక ఉల్లిపాయ అయిపోతుంది, ఒక ఆకుకూర కూడా తిన్నట్టు అయిపోతుంది. ఇప్పుడు రెండు కలిపి కాంబినేషన్ కర్రీ చేయబోతున్నాను అనమాట. ఇంకొంచెం ఉన్నాయి కోసేస్తున్నాను చూడండి. ఇలా ఇలాంటి వెరైటీలు ఎవరు తినగలరు చెప్పండి అంటుంటే నేను ఏ కోటీశ్వర్లు మళ్ళా తినలేరు అని. <laughs> కోటీశ్వర్లు అంటే మార్కెట్లో తెచ్చుకుని తింటారు అని అర్థం అనమాట. మనం చక్కగా పండించుకుని ఆర్గానిక్ గా పండించుకొని తింటున్నాం మనం. ఓకేనా? ఇక్కడ ఇవన్నీ కూడా ఇప్పుడు కోసేద్దాం. ఇవి కూడా ఇంకా ఇలా ఇలాగ చూడండి, ఇది వీక్ గా ఉంది, ఇంకా పెరగవు ఇంక ఇవి. ఈ పెరగినప్పుడు మనం ఏం చేయాలంటే ఇంకా వాటిని ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదండి, తీసేయడమే. ఇంకా ఇంక ఇవి ఇంకా జర్మినేషన్ రేట్ పెద్దగా లేదు, దీనిలో తీసేసి చక్కగా మనం కంపోస్ట్లోని వేసేసుకోవడమే. ట్రే ఈ రోజుకి పెద్ద ట్రే తెచ్చానండి, ఇవన్నిటికీ మంచిగా ఉండాలని. కానీ కొంచెం ముదిరినాక మాత్రం బాగోవండి, అంటే గొట్టాల్లాగా అయిపోతాయి. పప్పులో కాటిలోకి బాగుంటుంది కానీ కర్రీకి మాత్రం స్మూత్గా అన్ని కర్రీస్లోని కూడా వేసుకోవాలి. స్మూత్గా బాగుండాలి అంటే మాత్రం కొంచెం లేతవే కోసుకోవాలి, లేతవి కోసుకుంటేనే బాగుంటుంది. దీనికి మరి కింద ఉల్లిపాయలు అయితే మాత్రం రావండి.
కింద ఆనియన్స్ వస్తాయి అని ఒకరు కామెంట్ చేశారు లాస్ట్ టైం వీడియోలోని. కింద ఇవైతే ఉల్లిపాయలు అయితే రావండి. మనం ఉల్లిపాయలు కావాలి అంటే మాత్రం విత్తనాలు తీసుకొచ్చి నారు పోసి పెడితే అప్పుడు వస్తుంది. కానీ అది కూడా ఒక సంవత్సరం ట్రై చేశానండి. అది కూడా ఒక సంవత్సరం నేను ట్రై చేశాను. విత్తనాలు తీసుకొచ్చి నారు పోసాను, చాలా తక్కువ వచ్చాయి నారు. అవి కూడా తీసుకొచ్చి పెట్టాను. ఇలా ఉల్లికాయలు వచ్చి కానీ ఉల్లిపాయలు పెద్దగా చిన్న చిన్న పాయలు వచ్చినప్పుడు అనిపించింది, ఓ ఇంకా మన ఏరియాకి లేదా మన సాయిల్కి అయినా రా రాదా ఏంటా అని అంటే మన ఏరియాలో వస్తాయి ఉల్లిపాయలకి, పెద్ద ఏరియా అక్కర్లేదు కానీ ఏ ఏరియా అయినా వచ్చేస్తుంది. కానీ మరి నా సాయిల్లో మరి ఏమైనా ప్రాబ్లము లేకపోతే మరి వాటికి కుదరలేదో, మరి ఆ టబ్బు సైజ్ కుదరలేదో, సంథింగ్ రాంగ్ అయినట్టుంది, అందుకు రాలేదనమాట. ఇది ఇక్కడే ఉంచేసి మళ్ళీ కోస్తాను. నాకైతే మాత్రం మరి ఉల్లిపాయలు రాలేదండి, ఇలా కాళ్ళే వచ్చాయి ఆ సంవత్సరం. అప్పటి నుంచి ఏం చేస్తానంటే ఇలా పాడైపోయిన ఉల్లిపాయలు అన్ని పెట్టేసి చక్కగా స్ప్రింగ్ ఆనియన్స్ నేను రెడీ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నాను కదండి, ఇవి తీసేద్దాం. ఇవి ఇవి ఇంక పనికి రావు, ఇంక రావు, ఇంక పెద్దగా చిన్న చిన్న వచ్చి ముదిరిపోతూ ఉంటాయి అన్నమాట. కానీ మంచిగా ఇది మంచి కంపోస్ట్కి మాత్రం చాలా మంచిదండి. ఇప్పుడు ఈ కుళ్ళిపోయిన ఉల్లిపాయలు ఇప్పుడు ఉండిపోయి ఇప్పుడు ఉన్నాయి కదండి, ఇది చూసారు ఎర్రలతో ఉంది కానీ సరిగా రాదు ఉల్లిపాయ. కంపోస్ట్ చాలా మంచిది. మన ఉల్లి తోకలు ఇవన్నీ గుడ్డు తోకలు అన్నీ కూడా మనం వేస్తుంటాం కదా మొక్కలకి పోషకాల కోసం. ఆ విధంగా ఈ కుళ్ళిన ఉల్లిపాయలు అయితే మరీ మంచిది ఆ మొక్కలకి పువ్వులు రావడానికి, పూతకి. పూత అనేది అన్ని మొక్కలకి అవసరమే కదండి. పళ్ళ మొక్కలకి పూత అవసరమే, కూరగాయలకి అవసరమే, అన్నిటికీ అవసరమే. ట్రే నిండిపోతుందండి. ఉట్టి ఉల్లికాయల కూర కూడా చేసుకోవచ్చు. ఒక ఆవిడైతే కామెంట్ చేస్తారు, రోటి పచ్చడి చేయండి అమ్మ చాలా బాగుంది. నాకు రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. రోటి పచ్చళ్ళు అయితే ఎక్కువగా చేస్తూ ఉంటాను. చాలా అసలు రోటి పచ్చళ్ళు హెల్త్ కూడా మంచిదేనండి. మాట మాటకి రోటి పచ్చడి అంటున్నారు ఏంటా అనుకోకండి. ఆ రోటి పచ్చడి కూడా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అనమాట. ఎందుకంటే చక్కగా అవి మన కూర అనేది పూర్తిగా ఉడికించి వండుతాం. ఈ కూరగాయలు రోటి పచ్చళ్ళు చేసుకుంటాం చూడండి, పచ్చడి చేసుకుంటాం కదా, అప్పుడు ఏమవుతుందంటే చక్కగా వాటికి లైట్ బాయిల్ చేస్తాము, ఎక్కువ ఎక్కువ ఉడికించము. నెక్స్ట్ అందులో జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి అన్ని చక్కగా పచ్చడి చేసుకుంటాము. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ కూడా. రోటి పచ్చళ్ళు కూడా హెల్త్కి మంచిదేనండి. మన పూర్వీకులు బాగా వాడింది ఇదంతా కూడాను. ఇదండి ఈ రోజు హార్వెస్ట్ అయితే మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? మరి మా హార్వెస్ట్ నచ్చిందా? డిఫరెంట్ కదండి ఈ రోజు మా కర్రీస్ అయితే మాత్రం. అలాగే ఉల్లికాయలు ఎంత ఎక్కువ ఉన్నాయి కదా చూడండి, ఎంత ఎక్కువ ఉన్నాయి కదా, ఈ ఉల్లికాయలు అన్ని కూడా కూరకి ఎక్కువైపోతాయి కాబట్టి ఇంక వేరే కర్రీస్ కి చక్కగా. మర్చిపోయానండి, మన పండగ మొన్న ఇంతకు ముందు నేను కోసాను కదండి స్ప్రింగ్ ఆనియన్స్ ఎంత ఎక్కువ, ఇంత ట్రేకి ఇన్ని కోసాను. అవన్నీ ఏం చేసి అనుకుంటున్నారు, మినపగారెల్లోని మన గారెలో ఉల్లిపాయలు వేస్తాం కదా, మినప మినపగారెల్లోని ఆ ఉల్లిపాయలు ఏమి వేయలేదండి, చాలా ఎక్కువ ఉన్నాయి కదా అని అనేసి నేను చక్కగా ఉప్పేసి రుబ్బేసి కొంచెం జీలకర్ర వేసాను రుబ్బులో.
ఇవి తరిగేసి ఎక్కువ వేసి పిసికేసి గారెలు వేసానండి. ఏమున్న పిల్లలు ఇంట్లో అందరు పండగలోని ఎంత బాగున్నాయి ఉల్లికాడలు కూడా గారెల్లో వేసుకుంటారా అనేసి మా కోళ్ళు అందరూ కూడాను చాలా సరదా పడిపోయారు. చాలా టేస్టీగా వచ్చాయండి. ఎందుకో తెలియదు, అంటే మరి ఆర్గానిక్ గా పండడం వలన లేకపోతే ఉల్లికాడల్లో మంచి ఫ్లేవర్ ఉంటది అనమాట. ఆ ఉల్లిపాయ కన్నా ఇందులో ఫ్లేవర్ చాలా బాగా నచ్చింది. చూడు నాకు నాకు ఆ స్మెల్ స్మెల్ వచ్చేస్తుంది నాకు ఇదంతా కూడాను. మినపగారెల్లో కూడా వేసుకోవచ్చు, వడల్లో వేసుకోవచ్చు, ఇంకా అన్నిటికీ మిగతా మనకు తెలిసిందే. ఉల్లికాడలు మాత్రం మార్కెట్లో గొట్టాల్లాగా ఎంతెంత దిబ్బగా ఉంటాయి, సన్నగా స్మూత్ గా చక్కగా మన గార్డెన్లో పండించుకోండి. ఓకేనండి, ఇదండి ఈ రోజు వీడియో. అయితే నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలను మరి కొంతమంది చేరువ అవ్వాలి, గార్డెనింగ్ చేయాలి, వాళ్ళ కుటుంబాల ఆరోగ్యంతో ఉండాలన్న చిన్న కోరికని మీరు ఒక లైక్ చేసి మిగతా ఫ్రెండ్స్ షేర్ చేయడం వల్ల అది సాధ్యమవుతుంది అనమాట. ఓకేనండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.